నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. గోదావరిఖనిలో జరిగిన దారుణ సంఘటన గురించి తెలుసు. నిన్నటి సాయంత్రం నుంచి కూడా దీని గురించి పెద్ద ఎత్తున గోదావరిఖనిలో ధర్నాలు, నిరసనలు తెలియజేస్తున్నారు. అలాగే రేవంత్ సర్కార్ దాష్టికానికి సంబంధించి అక్కడ అధికారుల తీరుకు సంబంధించి హిందువులు ముఖ్యంగా ఆగ్రహం తెలియజేస్తున్నారు. ఒక్క రాత్రికి రాత్రి సాయంత్రం పూట ఆ వీధిలో ఉన్న వాళ్ళు నమస్కరించుకున్న మైసమ్మ ఆలయం నుంచి మొదలు పెడితే శివాలయం ఇలాంటివి తెల్లారేసరికి 46 ఆలయాలు దారుణంగా ధ్వంసం చేయబడ్డాయి. దీనికి సంబంధించి సంజీవ్ కుమార్ గారు మనతో మాట్లాడనీకి ఉన్నారు. నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, ఏం జరిగింది అసలు? అంటే 46 ఆలయాలని అంత దారుణంగా కూల్చేసింది ఎవరు? ఎందుకంటే దీనికి సంబంధించి మున్సిపల్ సిబ్బందిని మిగిలిన వాళ్ళని కూడా ఏం స్పందించలేదు. అండ్ సీసీ కెమెరాలు లేని ఏరియాలో ఉన్న ఆలయాలను టార్గెట్ చేశారంటూ కూడా వార్తలు అయితే వచ్చాయి. దీనికి సంబంధించి అసలు వాస్తవాలు ఏంటి?
నిన్న రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఎన్టీపీసీ గోదావరిఖని సంబంధించిన ఏరియాల్లో అర్ధరాత్రి మొదలు, అంటే అర్ధరాత్రి అసలు ఒక దొంగల్లాగా, ఒక దొంగలు దోపిడీదారులాగా నైట్ పూట పూర్తి స్థాయి ఆలయాలను విధ్వంసం చేసిన ఘటన. అంటే ఈరోజు పొద్దున మన ఈరోజు సోషల్ మీడియా వేదికగా అనేక మంది జర్నలిస్టు మిత్రులు పొద్దున్నే లేచి చూసి యాక్చువల్గా ఎవరు కూల్చిరో తెలియని పరిస్థితులలో గుర్తు తెలియని వ్యక్తులు కూల్చిరు అని చెప్పేసి ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత మేము క్లారిఫికేషన్ తీసుకోవడానికి మేము మా పార్టీ నుంచి వెళ్ళి మన ఇక్కడ లోకల్ మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఇప్పుడు వారు అడిషనల్ కలెక్టర్ గారు కూడా మాకు ఇప్పుడు ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ గా ఉన్నారు. వారు అరుణశ్రీ గారు ఐఏఎస్, వారికి మేము కాల్ చేశాము పొద్దున. అసలు మరి నిజంగానే ఏదన్నా అలజడి సృష్టించడానికి మరి ఎవరన్నా ప్రైవేట్ వ్యక్తులు చేసిన పన? ఎందుకంటే ఎక్కడ ఒకవేళ మున్సిపల్ సిబ్బందో లేకపోతే అధికార సిబ్బందో ఒక ప్రాక్టీస్ ఏది చేయాలనుకున్నా కానీ ముందుగా అక్కడ అధికారులకు మినిమం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జనాలకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇది హైలీ సెన్సిటివ్ ఇష్యూ వారు వాస్తవానికి కూడా అది చేసింది. ఎందుకంటే దేవాలయాలను మెజార్టీ హిందువుల యొక్క ఏదైతే మనోభావాలను టచ్ చేసే పరిస్థితి ఏదైతే ఉన్నదో అత్యంత దాష్టికంగా మున్సిపల్ సిబ్బంది వారు కేవలం అర్ధరాత్రి దాటిన తర్వాత వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని 46 దేవాలయాలు, అవి కూడా ఏంటంటే మైసమ్మ దేవాలయాలు, ఎక్కడైతే ఆ బస్తీ ప్రజలు ఎక్కడైతే కొలుచుకొని నిర్మించుకుంటారో దాన్ని అత్యంత దారుణంగా ధ్వంసం చేయడం జరిగింది. జరిగిన తర్వాత మేము కూడా ఏంది ఈ ఇష్యూ జరిగిన తర్వాత వారికి కాల్ చేశాం, additional collector and municipal commissioner గారికి. చేస్తే వారు కనీసం ఫోన్ రెస్పాండ్ కాకపోవడం, ఆ సంబంధిత అధికారులు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా, టౌన్ ప్లానింగ్ సంబంధించిన అసిస్టెంట్ సిటీ ప్లానర్ కార్పొరేషన్ లో వారికి కూడా కాల్ చేయడం జరిగింది. వారు కూడా అంటే కాల్ ఆన్సర్ చేయట్లేదు. ఇక మేము నెక్స్ట్ ఏం చేశాము అని అంటే కలెక్టర్ గారికి నేరుగా కాల్ చేయడం జరిగింది. ఎందుకనంటే మరి అసలు క్లారిఫికేషన్ లేదు ఆ ఇష్యూ మీద. ఎందుకనంటే ఇంత పెద్ద ఇష్యూ మా మెజార్టీ హిందువుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి కలెక్టర్ గారు కాల్ చేస్తే కలెక్టర్ గారు కూడా నాకు ఎటువంటి సమాచారం లేదండి, నేను ఒకసారి కనుక్కొని చెప్తాను అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారో వారు కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత మేము అడిగాము. అడిగితే వారు ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే ట్రాఫిక్ అంతరాయం కలిగింది అన్న ఉద్దేశంతో మేము మా ఇండివిజువల్గా డెసిషన్ తీసుకోలేదు. ఏంటి లా అండ్ ఆర్డర్ పోలీసులు మరియు ట్రాఫిక్ పోలీసులు, మున్సిపల్, మేము ఏంటిది మూడు డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో మేము ఏంటి ఈ దారి మైసమ్మ దేవాలయాలు ఏంటి డిస్మాంటిల్ చేశాము డ్యూ టు ట్రాఫిక్ ఎక్కడ అంతరాయం లేకుండా అని చెప్పి చెప్తారు.
అంటే
ఇది ఎంత హాస్యాస్పదం.
మేము వీడియోలు చూస్తున్నప్పుడు ఫుట్పాత్ మీద ఉన్న దారిమైసమ్మ ఆలయాలను కూల్చేసింది కూడా కనిపించింది. మరి ఫుట్పాత్ మీద ఉన్న ఆలయాలు వీళ్ళకి ఏం అడ్డొచ్చాయి? వీళ్ళు చేసింది 3 డిపార్ట్మెంట్లు చట్ట ప్రకారం అయితే అర్ధరాత్రి గడిచిపోయిన తర్వాత జనాలు ఎవ్వరూ లేని టైంలో ఎందుకు కూల్చాల్సిన అవసరం వచ్చింది? అడిగారా ఇది మీరు?
ఇప్పుడు ఈ ఇక్కడ ఉన్న ప్రజానికానికి 100% ఉన్న అనుమానం అదే ఏంటి అని చెప్పేసి అంటే, అది నిజంగానే వాళ్ళు అంటే ఒక శాస్త్రీయబద్ధంగా కాకుండా వాళ్ళు ఎన్ని ట్రాఫిక్ అంతరాయం అని అన్నారు. ట్రాఫిక్ అంతరాయం అని అంటే మనకు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుంచి అప్ టు చౌరస్తా వరకు ఏదైతే డివైడర్స్ ఉన్నాయో డివైడర్ మధ్యలో కొన్ని చోట్లల్లో అక్కడ బస్తీ వాళ్ళు పెట్టుకొని అది చేశారు. రీసెంట్ గా కూడా డివైడర్ ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఏంటంటే రీకన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఎక్కడ మీకు అక్కడ ట్రాఫిక్ అంతరాయం ఉండే పరిస్థితి ఉండదు. కానీ డివైడర్ మీద ఉన్న దేవాలయాలను కూడా కూలగొట్టారు. అదేవిధంగా కొన్ని ఏరియాలలో అది ఎన్టీపీసీ అయితేనేమి, గాంధీనగర్ అయితేమి, రమేష్ నగర్ అయితేనేమి, అడ్డగుంటపల్లి అయితేనేమి, అక్కడ అసలు ఒక పక్కకు వీధిలో వాళ్ళు కట్టుకున్న దేవాలయాలను కూడా పూర్తిగా విధ్వంసం చేయడం జరిగింది. అవి ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం ఉండడం కానీ, అదొక సపరేట్ ప్లేస్ లో కట్టిన వాటిని కూడా పూర్తిగా వాళ్ళు విధ్వంసం చేయడం జరిగింది. మీరు అన్నట్టుగా ఏంటంటే అర్ధరాత్రి ఒక దొంగల్లాగా అసలు నిజంగా ఏ గవర్నమెంట్ సంబంధించిన అఫీషియల్స్ చేయాల్సిన పని కాదు అది. కానీ ఇది మెజార్టీ హిందూ సమాజం వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయము. మీరేదైనా అభివృద్ధి చేయాలని చెప్పేసి అనుకుంటే హిందూ సమాజాన్ని సంప్రదించాలి. ఆ హిందూ సమాజం ఎప్పుడు అభివృద్ధికి ఆటంకం కలిగించే సమాజం కాదు హిందూ సమాజం. అది ఏది లేకుండా అంటే ఏంది అని చెప్పేసి అంటే మనం తీసుకున్న డెసిషన్ కు ఎటువంటి ఒక ప్రణాళిక లేకుండా పూర్తిగా హిందువుల మీద దాడి చెయ్యాలనే ఒకే ఒక్క ఉద్దేశంతోని ఈ సిచ్యువేషన్ అట్లా కనిపిస్తా ఉన్నది.
అంటే మేము అక్కడ కొంతమందితో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, ఒక వర్గం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఈ టెంపుల్స్ కి సంబంధించి, ఆ సంతుష్టీకరణ కూడా దీంట్లో భాగం అని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అవునండి. అంటే ఇప్పుడు నేను ఇప్పుడే నేను యాక్చువల్‌గా ఏందనంటే కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు వాళ్ళకి సంబంధించిన అంటే వార్త బయటికి మనకు ఏంటంటే ఈవినింగ్ న్యూస్ ఉంటది గోదావరిఖనిలో. గాంధీగిరి అని చెప్పేసి కూడా ఇక్కడ న్యూస్ ఉంటది. వాళ్ళందరూ అది చేశారు. ఎంత ఇంకా అంటే లోతుల పడ్డోని మీద బండలు వేసే కార్యక్రమం అంటారు కదా! ఇప్పటికే హిందువుల మనోభావాలతోని ఆటలాడుకున్న ఈ మున్సిపల్ సిబ్బంది, ఏదైతే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, అంటే పరోక్షంగా ఇక్కడ అందరు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారి సపోర్ట్‌తోనే ఈ అంశాలన్నీ జరిగినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు మళ్ళా ఈ మా గుడులను కూలగొట్టి మా మనోభావాలను దెబ్బతీసింది కాకుండా ఎంత దారుణమైన స్టేట్మెంట్ ఇస్తారంటే, ప్రెస్ విలేకరు మిత్రులు అడిగితే ఏం లేదండి, మన సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వాళ్ళు సందర్భోచితంగా ఈ గుడులకు పూజలు చేస్తారు దారి మైసమ్మ. నిజంగానే దారి మైసమ్మ అంటే దారి మీద ఉండే ఒక దేవత కాబట్టి దానికి సంబంధించిన కొంతమంది ఆషాఢంలోనో కొంతమంది శ్రావణంలోనో చాలా అనేక రకాల మంది వ్యవహారం చేసుకుంటారు, బోనాలు చేసుకుంటారు.
శ్రావణ మాసంలో బోనాలు.
అలాంటి పరిస్థితులలో వీళ్ళు కేవలం ఆ టైం లోపల మాత్రమే ఈ దేవాలయాలను ఉపయోగిస్తున్నారు. మిగతా సమయం లోపల మలమూత్ర విసర్జనలు చేస్తూ అక్కడున్న వాతావరణాన్ని ఖరాబ్ చేస్తున్నారు అని చెప్పేసి మాకు ఒక వర్గం వారు కంప్లైంట్ చేసారు. అందుకని చెప్పేసి ఈ దేవాలయాలను మేము కూడగొట్టినము అని చెప్పేసి అత్యంత పాశవికమైన స్టేట్మెంట్ ను ఈ రోజు అధికారులు ఇవ్వడం జరిగింది. ఇది హిందూ సమాజాన్ని పూర్తిగా అవమానించడమే తప్ప ఇంకొక వ్యవహారం లేదనేది మా అభిప్రాయం.
అసలు అంత దారుణంగా ఎలా మాట్లాడతారన్న? అంటే శ్రావణ మాసము, ఆషాఢ మాసం అనే కాదు. ఇంట్లో శుభకార్యం జరగని, వీధిలో శుభకార్యం జరగని, మనం దారిమాయసమ్మకు, మన గ్రామ దేవతలకు ఖచ్చితంగా బోనం ఎత్తుతాము, పూజలు చేస్తాము. దాన్ని శుభ్రంగా ఉంచాలా లేదా అని అపరిశుభ్రంగా ఉన్న రీజన్తో ఒక వర్గం, ఏ వర్గం మరి ఆ వర్గానికి సంబంధించి అనేక సార్లు హిందువులు కూడా కంప్లైంట్ ఇచ్చారు కదా! మరి వాటన్నిటిని కూల్చారా? దీని గురించి ఎవరు ప్రశ్నించలేదా?
ఇదేనండి, మేము కూడా సూటిగా ఈరోజు మున్సిపల్ సిబ్బంది వారిని కానీ, ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారిని కానీ మేము రామగుండం శాసనసభ్యులను ఒకటే విషయం ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మీరు ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందనో లేదో వేరే వర్గం వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు, అక్కడ ఏంటి అంటే చెత్త చెదారం జమ అవుతూ మలమూత్ర విసర్జనలు ఉన్నాయనే ఉద్దేశంతో ఇంత దాష్టికంగా హిందూ దేవాలయాల మీద ధ్వంసం చేసి ఇంత విధ్వంసకాండ చేసిర్రు కదా. ఈ రోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను, రమేష్ నగర్ లోపల అక్కడ ఆటో డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు ఆ చాలా అంటే అసలు అక్కడ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం ఉండకుండా పక్క పొంట వాళ్ళు కట్టుకుని ఒక శివలింగాన్ని పెట్టుకున్నారు. అక్కడ గుడిని కూల్చివేయడం జరిగింది. జస్ట్ అక్కడ నుంచి ఒక 200 మీటర్ల దూరము అదే ఏరియా నుంచి రమేష్ నగర్ నుంచి కళ్యాణ్ నగర్ వైపు పోతుంటే ఒక డివైడర్ మీద ఉన్న మా మైసమ్మ దేవాలయాన్ని ఆ 200 మీటర్ల దూరంలో ఉన్న ఆ దేవాలయాన్ని కూల్చడం జరిగింది. అక్కడ నుంచి జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో డైరెక్ట్ రోడ్డు మీద రోడ్డును ట్రాఫిక్ ను అంతరాయం చేస్తూ రోడ్డు మీదకి వచ్చేసి ఒక దర్గాను అక్కడ చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఏంటి కన్స్ట్రక్షన్ చేసి అక్కడ దర్గా ఉండడం జరిగింది. మరి నిజంగా ట్రాఫిక్ అంతరాయం కలిగించుతామని చెప్పేసి మేము తీసేస్తున్నాం కట్టడాలు అంటున్నారు కదా, మీరు దర్గాను మీరు కూల్చివేసే దమ్ము మీకు ఉందా అని చెప్పేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు కేవలం మా హిందూ దేవుళ్ళ మీద దేవాలయాల మీద దాడులు జరుపుతూ ఈ రోజు హిందూ సమాజాన్ని పూర్తిగా వాస్తవానికి కూడా మీరు అవహేళన చేసే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప, మీకు కనుక చిత్తశుద్ధి ఉంటే మీరు కూల్చండి, దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ దర్గాను కూల్చండి. అక్కడనే పక్కకే ఉన్నటువంటి రెండు దేవాలయాలను దారిమైసమ్మ దేవాలయాలను కూల్చారు కదా, అవి ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేని మన స్ట్రక్చర్ మీరు కూల్చారు. మరి మీరు డైరెక్ట్ నడి రోడ్డు మీదకి వచ్చినటువంటి దర్గాను మీరు ఎందుకు కూల్చలేరు? అంటే ఈ రోజు హిందూ సమాజం ఏదైతే ఉన్నదో వాస్తవానికి కూడా అంటే మీరు మమ్మల్ని ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నారు, మీరు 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 ఛాలెంజ్ చేస్తా ఉన్నారు హిందూ సమాజాన్ని. ఏంటి మీరు మీ హిందూ దేవాలయాలను కూలగొడితే కూడా మీరు ఏం చేయలేరు అని చెప్పేసి ఈరోజు హిందూ సమాజానికి మీరు మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఛాలెంజ్, మీరు హిందూ సమాజానికి ఇంకా ఛాలెంజ్ చేయదలుచుకుంటే, మీరు హిందూ సమాజానికి ఇంకా వేలెత్తి చూపించదలుచుకుంటే మీకు దమ్ముంటా పని చేయండి ఇక. ఎందుకని చెప్పేసి అంటే ఈ రోజు సరే ప్రభుత్వము మాకు సంబంధం లేదు అనో లేకపోతే ఏదో ఇంకా ఏది మా మున్సిపల్ సిబ్బంది చేసిన, మున్సిపల్ సిబ్బంది చేస్తే వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని, సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని అధికారులను సస్పెండ్ చేయాలి. మీరు ఇంకా చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం నిజంగా హిందువుల మనోభావాల మీద మీకు ఎటువంటి రెస్పెక్ట్ ఉన్నా కానీ, లేకపోతే మీరు చెప్పండి మా ప్రభుత్వం యొక్క డెసిషన్ ఇది, హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికో లేకపోతే మాకు ఈ మన ట్రాఫిక్ అంతరాయం కలిగింది మీ దేవాలయాలను కూల్చేసినామని దమ్ముంటే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక వర్గం అని చెప్పిన అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలు కానీ ఆ వర్గం ఎవరనేది చెప్పారన్న? ఎవరికి ఏ వర్గానికి ఆలయాల వల్ల ఇబ్బంది కలుగుతుంది అనేది?
ఇది చాలా ఏంటంటే అసలు ఆ స్టేట్మెంట్ చాలా హాస్యాస్పదమైంది. ఇప్పటి వరకు మరి ఫిర్యాదులు వచ్చినాయి, ఒక వర్గం వాళ్ళు ఫిర్యాదు చేసారు, హిందువుల దారి మైసమ్మలకు సంబంధించి మాకు ఇబ్బంది ఉంది, మలమూత్ర విసర్జనాలు చేస్తున్నారు, చెత్తా చెదారం జమ అవుతుందని మీరు స్టేట్మెంట్ ఇచ్చారు కదా. చలో మీకు ఎవరు కంప్లైంట్ చేసారు, ఏ డేట్లలో కంప్లైంట్ చేసారు, కంప్లైంట్ చేసిన రిసీవ్డ్ కాపీస్ మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా?
ఎస్.
ఏ వర్గం వాళ్ళు, ఒక వర్గం ఒక వర్గం అని అంటున్నారు తప్ప ఏ వర్గం వాళ్ళు కంప్లైంట్ చేసారు?
ఎంతకాలం అట్లా?
ఇప్పుడు జనరల్ గా గోదావరిఖని సమాజం ఈ కోల్ బెల్ట్ ఏరియా అంతా వాస్తవానికి కూడా ఏంటంటే కలిసిమెలిసి వాస్తవానికి కూడా వ్యవహారం చేసుకునే పద్ధతి ఇది. అంటే ఏంది అని చెప్పేసినట్టు ఒక బూచి చూపించడానికి ఇక్కడ అధికారులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బూచి చూపిస్తూ అంటే ఏంది అని చెప్పి రేపు హిందూ సమాజం ప్రశ్నిస్తుందేమో అని చెప్పేసి ఒక వర్గం వాళ్ళు చేసిండ్రు. మీకు దమ్ముంటే ఆ వర్గం ఎవరో చెప్పండి, ప్రజలకు చెప్పండి. మీరు కూల్చేటప్పుడు కూడా వాస్తవానికి కూడా ఏంది అని చెప్పేసి మీరు కూల్చిర్రు. కూల్చేదానికి వాస్తవానికి కూడా మీకు ఒక ప్రణాళిక, ఒక సారూప్యత దానికి లేదు. అంటే ఏంది అని చెప్పి అర్ధరాత్రి డెసిషన్ తీసుకున్నాడు, హిందూ దేవాలయాల మీద దాడులు చేసి వాటిని విధ్వంసం చేసుడు. అసలు అంటే కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు, అంటే నేను ఈ రోజు వారితో మాట్లాడిన తర్వాత వారు చెప్పారు ఏంది లా అండ్ ఆర్డర్ పోలీస్ వారితోని, అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ వారితోని మేము కోఆర్డినేషన్ లోపల చేసుకొని అది చేసినామని. ఈ విషయం కోసం మళ్ళీ క్లారిటీ కోసం మేము law and order ACP గారు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారికి కాల్ చేశాము. కాల్ చేస్తే వారేమంటారు, మాకు సంబంధం లేని ఇష్యూ అండి, ఇది మా లా అండ్ ఆర్డర్ సంబంధించిన ఇష్యూ కాదు, it is purely maintenance by municipal authority అని చెప్పేసి వారు అంటారు. అన్న తర్వాత అరే ఇదేంది మరి వారేమో అట్లా చెప్తారని చెప్పేసి మళ్ళీ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ అంతరాయం అంత పెద్ద ఇష్యూ ట్రాఫిక్ అంతరాయంతోనే జరిగిందన్న వల్ల మేము ట్రాఫిక్ సంబంధించిన assistant commissioner of police Srinivas గారికి కాల్ చేశాం. వారికి కాల్ చేస్తే వారేమంటారు, అసలు మేము ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ కావండి, ఒక్కవేళ మాకు ఏదన్నా ఉంటే వెహికల్స్ కు సంబంధించిన అంటే వ్యవహారం మేము చూస్తాం తప్ప ఇటువంటి సబ్జెక్ట్ లో ట్రాఫిక్ అంతరాయం కలిగిందని మేము ఇన్వాల్వ్ కాలేదు. ఇంకా వారేమంటున్నారు అని చెప్పేసి అంటే మరి మీకు మేము కాల్ చేయడానికి గల సందర్భం ఏంటంటే మన కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ట్రాఫిక్ అంతరాయం కలిగిందని అది చేసినాము, coordination of traffic law and order and municipal departments అని వారు చెప్పారు, అందుకని మీకు కాల్ చేసి క్లారిఫికేషన్ అడుగుతున్నాం సార్ అంటే వారికి అవగాహన లేక చెప్పుంటారు మున్సిపల్ కమిషనర్ గారని అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు మాట్లాడతారు. అంటే ఇక్కడ ఎంత అంటే ఒక అబద్ధ ప్రచారాలను ఒక నిజం మీ నుంచి నన్ను చేరేలోపు అబద్ధం అంటే ప్రపంచాన్ని చుట్టేస్తుంది అని ఒక సామెత ఉన్నది.
అవును.
అదే ఈ రోజు ఒక చిత్తశుద్ధి లేని ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు హోదాలో ఉన్నారు. వారు వాస్తవానికి కూడా అంటే వారి చదువు, వారి సంస్కారం సమాజానికి ఉపయోగపడే ఆ ఉద్దేశంతో ఈ ప్రజాస్వామ్యం లోపల పన్నులు కట్టుకుంటూ ప్రజలు మిమ్మల్ని అధికారంలో పెట్టుకుంటే ఈ రోజు మీరు మెజార్టీ హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి పనిచేసినట్టు ఎట్లా పనిచేస్తారండి? మేము అందుకే చెప్తా ఉన్నాం.
ఎవరండి అక్కడ అడిషనల్ కలెక్టర్ పేరు తెలుసుకోవచ్చా?
ఈ అడిషనల్ కలెక్టర్ గారు ఇక్కడ అరుణశ్రీ గారు ఐఏఎస్ అండి. వారు మన ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఇన్ఛార్జ్ మున్సిపల్ వారు మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. స్థానిక సంస్థలకు వారు అడిషనల్ కలెక్టర్ గా ఉన్నారు. ఇప్పుడు ఈ రాజకీయ ఒత్తిడితోని వారు కూడా ఏంది అని చెప్పేసి అంటే జరగని దాన్ని జరిగినట్టు అబద్ధాలు చెప్పే పరిస్థితికి ఈరోజు అధికారులు చేరుకున్నారు. మేము క్లియర్ క్రిస్టల్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటి అని చెప్పేసి అంటే ఇది ఏ వర్గం వారు కంప్లైంట్ చేసింది కాదు, ఏ కోఆర్డినేషన్ తో జరిగిన పని కాదు, కేవలం రాజకీయ ఒత్తిళ్లతోని మీరు ఒక వర్గం వారికి కొమ్ము కాస్తూ ఈరోజు హిందుత్వం మీద దాడి చేసిన సంఘటన మాత్రమే ఇది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇది ఏదైతే అర్ధరాత్రి పూట మా దేవాలయాలను కూలగొట్టి మా మనోభావాలను దెబ్బతీసారో మీరు హిందూ సమాజాన్ని ఛాలెంజ్ చేసారు. కాబట్టి ఈ పనిలో ఎవరైతే అధికారులు పాల్గొన్నారో ఇంక్లూడ్ ఆఫ్ మున్సిపల్ కమిషనర్ గారితో సహా మీరు సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము క్లియర్ క్రిస్టల్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ సస్పెండ్ చేయడమే కాదు, 24 గంటల లోపట మా హిందూ దేవాలయాలు ఏదైతే దాడులు చేసి మీరు కూలగొట్టిర్రో వాటిని మీరు పునర్నిర్మించి మీ సొంత ఖర్చులతోని పునర్నిర్మించి ఇవ్వాలి. ఒకవేళ అలా జరగనట్లయితే హిందూ సమాజం ఎక్కడ మేము చేతులకు గాజులు వేసుకొని ఏం లేము. మేము మీరు 24 గంటలకు మీరు కన్స్ట్రక్షన్ చేయకపోతే హిందూ సమాజాన్ని ఏకతాటి మీదకి తెచ్చి మేము మా గుళ్ళను కన్స్ట్రక్షన్ చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు మరి దీనికి సంబంధించి?
దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు కానీ లోకల్ కాంగ్రెస్ నాయకులు కానీ ఎటువంటి స్పందన లేదండి. మన ఒకరిద్దరు పరిచయం ఉన్నటువంటి అంటే హిందూ నాయకులు డిఫరెంట్ పార్టీస్ లో ఉన్నప్పటికి కూడా they are belonging to our Hindus అన్న ఉద్దేశంతో మేము మాట్లాడితే కూడా ఎక్కడ ఏంది అనేది ఎమ్మెల్యే గారికి సొంత పార్టీ నాయకులే భయపడే పరిస్థితులలో ఈరోజు ఇక్కడ రామగుండంలో కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి.
మీ లెక్క ప్రకారం ఇదంతా ఎమ్మెల్యేకి తెలిసే జరుగుంటదా?
200% అండి. ఇక్కడ ఆల్రెడీ గోదావరిఖనిలో 6 నెలల నుంచి వెళ్ళి సరే అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం కాదు, అభివృద్ధి పేరుతోని ఇక్కడ విధ్వంసం జరుగుతూ ఉన్నది, కట్టడాలు కూలుస్తా ఉన్నారు. ఈరోజు మీరు అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, మా దగ్గర మాస్టర్ ప్లాన్ ఉన్నది, ఈ రామగుండాన్ని మేము అభివృద్ధి చేయాలనుకొని అన్ని అంటే ఇలాంటి డెసిషన్స్ తీసుకున్నామనంటే మీరు ఏం చేయాలి? మీరు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి మీరు. మీకు ప్రజలు ఏదైతే మీరు ఎన్నుకున్నారో అటువంటి ఆ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీ మీద ఉన్నది, రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉన్నది. మరి నేను ఈ ఇలాంటి అభివృద్ధి చేయదలుచుకున్నాం, మా దగ్గర ఉన్న ఈ మాస్టర్ ప్లాన్ ఇది ఇప్పుడు ఏమైతుంది అని చెప్పేసి అంటే ఏదో ఈ అరచేతిలో వైకుంఠం అన్నట్టు ఎవరు అడిగినా మాస్టర్ ప్లాన్, మాస్టర్ ప్లాన్, ఆ మాస్టర్ ప్లాన్ కనీసం ఆ ఎమ్మెల్యే గారన్నా చూసిర్రా అనేది మా క్వశ్చన్. అసలు ఏ మాస్టర్ ప్లాను, ఇది ఎక్కడి ప్లాను అయితే ఎవరికి చెప్తలేరు. ప్రజలకైతే ఇప్పటి వరకు ఎటువంటి క్లారిటీ లేదు. మీకు ఒకవేళ ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉంది, లేకపోతే మేము ఇట్లా అభివృద్ధి చేయదలుచుకున్నామంటే మీరు పబ్లిక్ డొమైన్ లోపల మా మాస్టర్ ప్లాన్ ఇదని చెప్పేసి పెట్టండి, జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్రజాభిప్రాయాన్ని మీరు సేకరించండి.
ఏంటిది ప్రజలు నేరుగా ఇన్వాల్వ్ అవుతారు అభివృద్ధి లోపట. అట్లా అభివృద్ధి చేసేటోళ్ళు ఎవరన్నా ఉన్నారు కానీ మేము తీసుకున్నదే డెసిషన్, మేము అరాచక పాలన చేస్తాము, మేము ఇట్లనే ప్రజల మీద విధ్వంసం సృష్టిస్తాము అని చెప్పేసి అంటే ఇది చైతన్యవంతమైన సమాజం, ఈ godavarikhani ప్రజలు చూస్తూ ఊరుకునే పరిస్థితి భవిష్యత్తులో లేవు. కాబట్టి ఏంది అని చెప్పేసి అంటే మన ఇప్పటి వరకు అయితే ఈ జరిగిన ఇష్యూలో ప్రభుత్వం యొక్క పాత్ర ఏదైతే ఇక్కడ లోకల్ కన్సర్న్ ఎమ్మెల్యే గారి పాత్ర ఉన్నదని విస్తృతమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే గతంలో ఈ 6 నెలల నుంచి ఇక్కడ విధ్వంసం జరుగుతూ ఉన్నది. 6 నెలల నుంచి అనేకమైన సింగరేణి క్వార్టర్స్ కూలగొట్టారు, ప్రైవేటుకు సంబంధించిన వ్యాపారస్తులకు సంబంధించిన ఏంటి వాళ్ళకి సంబంధించిన కట్టడాలు, ఇళ్ల నిర్మాణాలను కూలగొట్టారు. అభివృద్ధిలో ఇది ఒక భాగం అని చెప్పారు. సరే, అది అభివృద్ధిలో భాగం కావచ్చు. మీకు ఎక్కడో గల్లీలలో ఉన్న దారి మైసమ్మ దేవాలయాలు ఏం చేసినాయి? అభివృద్ధికి ఏమైనా ఆటంకమైనాయా? సరే, అభివృద్ధికి ఆటంకమైనాయి అని చెప్పేసి మీరు కనుక ఆ భావనతో ఉంటే మీరు ఏం చేయాల్సి ఉండే? మీరు హిందూ సమాజాన్ని అప్రోచ్ కావాల్సి ఉండే. హిందూ సమాజాన్ని అప్రోచ్ అయ్యి మరి ఎక్కడనైతే నిజంగా ఎక్కడన్నా అబ్స్ట్రక్ట్ ఉంటే అక్కడ వాస్తవాన్ని కూడా ఆ బస్తీలో పెద్ద మనుషులు ఉంటారు, ఆ బస్తీకి సంబంధించిన యువకులు ఉంటారు, అక్కడ హిందూ సమాజం ఉంటుంది. మీరు వచ్చే అర్ధరాత్రి మేము గులగొట్టిపోతాం, మేము చేసిందే చట్టము అని చెప్పేసి అంటే ఇప్పుడు చాలా ఏరియాల్లో కూడా నేను అక్కడ బస్తీ పెద్ద మనుషులతో మాట్లాడినాం. వాళ్ళు ఏమంటున్నారు, మేము మా బస్తీకి మంచి జరగాలనే ఉద్దేశంతో మేము అక్కడ మైసమ్మ దేవాలయాన్ని కట్టుకున్నాం, వీళ్ళు అర్ధరాత్రి వచ్చి కూల్చిపోయారు. అంటే ఒకవేళ వాళ్ళకేమన్నా మా సంబంధించిన దేవాలయంతో ఏమన్నా వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పని ఉంటుంది, మాకు చెప్తే మేము అందరం బస్తీవాసుల మంది కూర్చొని మేము ఒక నిర్ణయం ఏం తీసుకుందాము. వీళ్ళు వచ్చి అర్ధరాత్రి పూట కూలగొట్టిపోతే అంటే that is the sentiment. అక్కడ పిల్లలకు మంచి జరుగుద్దనో, పెద్దలకు మంచి జరుగుద్దనో, లేకపోతే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయనో దారి మైసమ్మ ఎందుకు పెట్టుకుంటారండి?
అవును.
మనం దారి పూట పోతా అంటే క్షేమంగా సంక్షేమంగా కుటుంబంతోనే రాకపోకలు జరగాలి, ఇంటికి శుభంగా రావాలని చెప్పేసి పెట్టుకుంటాం.
ఏం
అక్కడ ప్రమాదాలు జరుగుతూ కొంతమంది పెట్టుకుంటారు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి అంటే ఇప్పుడు పొద్దున్నే చూసే వరకు స్ట్రక్చర్ లేదు, అక్కడ కూలగొట్టుంది. ఇదంతా వార్త అంతా స్ప్రెడ్ అవుతుంది, సమాజం రివోల్ట్ అవుతుంది అని చెప్పేసి తెలిసి టక్కడక్కన మున్సిపల్ ట్రాక్టర్లు పెట్టి కూలగొట్టిన స్ట్రక్చర్ అంతా తరలించుకొని తీసుకొని పోయారు. ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే అంత దారుణమైన పరిస్థితి.
అంటే ఆలయ ఆనవాళ్ళు కూడా లేకుండా చేసేసి.
అంటే ఎంత ఇప్పుడు ఎక్కడనో వెనుకడ చదివే చరిత్రల బాబర్ మన దేశం మీద దండయాత్ర వచ్చిర్రు, ఏంటిది దేవాలయాలను కూల్చిర్రు, దేవాలయాన్ని కూల్చిన తర్వాత దాని మీద వాస్తవాన్ని కూడా వాళ్ళ స్ట్రక్చర్ నిర్మితం చేస్తే ఎక్కడో కాడ వాస్తవాన్ని కూడా ఏంటంటే శిథిలాలలో పురావస్తు శాఖలలో మన దేవాలయాలు బయటపడ్డాయి అని చెప్పి చెప్పారు. అంతకన్నా దారుణమైన పరిస్థితి ఈరోజు దేవాలయం కూలగొట్టి అక్కడ కనీసం ఆనవాళ్ళు లేకుండా చేసే పరిస్థితిని ఈరోజు రామగుండంలో ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి.
నాకు తెలిసి రజాకారులు కూడా ఏకదమ్‌లో ఒక్క రాత్రిలో 46 ఆలయాలు కూల్చుండరు. అంతకంటే దారుణంగా జరిగిందేమో అనిపిస్తోంది.
అవును
ఫైనల్‌గా ఇదైతే చాలా పెద్ద దారుణం అన్న. తెలంగాణ అంటే గోదావరి లో ఉన్న హిందువుల మనోభావాలే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకంటే దారి మైసమ్మ, ఈ దండి మైసమ్మ ఇవన్నీ కూడా ఆడవాళ్ళ సెంటిమెంట్. ప్రతి ఒక్కదానికి పిల్లలకి ఏమన్నా అయినా అక్కడ తీసుకెళ్లి కొబ్బరికాయ కొట్టి అవన్నీ చేస్తూ ఉంటాం. అంత పెద్ద సెంటిమెంట్‌కి అర్ధరాత్రికి అర్ధరాత్రే దాన్ని కనుమరుగు చేశారు అనంటే ఎవరు కూడా ఒప్పుకోరు. మరి మీరు దీన్ని ఫర్దర్‌గా ఎలా తీసుకెళ్ళబోతున్నారు? ఇంకొకసారి హిందూ ఆలయాల జోలికి రావాలి అంటే భయపడే విధంగా ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఉన్నాడు. ఈ రోజు హిందూ సమాజం, గోదావరిఖని హిందూ సమాజం అంతా ఈ చర్యలతోని మేము అందరం వాస్తవాన్ని కూడా అప్రమత్తమైనాం. ఈరోజు హిందూ సమాజాన్ని మీరు ఈరోజు ఛాలెంజ్ చేసినట్టుగానే మేము ఈ చర్యలను మేము ఛాలెంజ్గా స్వీకరిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఏంటనంటే గోదావరిఖని లోపట ఉన్న హిందూ సమాజం అంతా ఒక్క తాటి మీదకి రావడానికి ఈ రోజే హిందూ ఐక్య వేదిక పేరుతోని మన ఈరోజు వాస్తవాన్ని కూడా ఏంది అని చెప్పేసి అంటే రూపకల్పన చేయడం జరిగింది. సమాజం లోపల ఉన్న అందరి వ్యక్తులను, బస్తీ పెద్ద మనుషులను కావచ్చు, అక్కడ ఆలయాలు ఏదైతే అక్కడ డిస్మాటిల్ చేయబడ్డాయో పాపం అక్కడ బస్తీకి సంబంధించిన యువకులు కావచ్చు, వాళ్ళందరూ మాకు అన్నా మాకు ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయన్నా మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు పదే పదే పాపం పొద్దున్న నుంచి కాల్ చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ మేము సంఘటితం చేసినాము. ఈ రోజు వాళ్ళందరితో ఏంటి అని చెప్పేసి సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో హిందూ ఐక్యవేదిక పేరు మీద ఈ రోజు ఈ జరిగిన దాష్టికం మీద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఎక్కడైతే గోదావరిఖని చౌరస్తాలోనే పక్క పుంటనే ఏంటిది దారిమైసమ్మ దేవాలయాన్ని చౌరస్తాలో కూలగొట్టడం జరిగింది. ఆ కూలగొట్టిన ప్రదేశం దగ్గర మళ్ళీ తిరిగి మైసమ్మ తల్లికి పూజలు నిర్వహించడం జరిగింది. మేము అక్కడనే ఆ వేదిక ద్వారానే ప్రకటించడం హిందూ ఐక్య వేదిక పేరుతోని ఈ ఫ్యూచర్ సంబంధించిన కార్యాచరణ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. రేపు కూడా గోదావరిఖనిలో హిందూ ఐక్య వేదిక పేరుతోని సబ్బండ వర్గాలను, అన్ని రాజకీయ పార్టీలను, ధార్మిక సంస్థలను కలుపుకొని విస్తృతమైన పోరాటాన్ని తీసుకుపోయే ఏదైతే కార్యాచరణ ఉంటుందో దాన్ని రేపటి నుంచి ప్రకటించబోతున్నాము. ఈ రోజు మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము, హిందువులు మీరు మమ్మల్ని మెజార్టీ మనోభావాలు దెబ్బతీస్తాము, లేకపోతే ఏదైతే హిందూ సమాజం ఉందో వీళ్ళు చూస్తూ ఊరుకుంటారు తప్ప ఏదో చావదచ్చిన సమాజం అని చెప్పేసి మీరు కనుక అనుకొని ఉంటే మాత్రం అది కేవలం వాస్తవాన్ని కూడా ఒక మీ వెర్రితలలు తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఈరోజు మేము క్లియర్ క్రిస్టల్ గా చెప్తా ఉన్నాం. రేపు ఇంకా భవిష్యత్తులో మీ నాయకులు వీధులలో కూడా వాస్తవాన్ని కూడా హిందూ సమాజం దగ్గరికి వచ్చి మీరు కనీసం కూడా నిలబడని పరిస్థితి ఉంటది. మేము ప్రతి బస్సులో చెప్తా ఉన్నాం, హిందూ దేవాలయాలను ఎవరైతే కూలగొట్టిర్రో, ఎవరి కారణంగానైతే కూలినాయో రేపు వాళ్ళందరినీ వాస్తవాన్ని కూడా బస్సులలో తిరగని పరిస్థితి ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో వాస్తవాన్ని కూడా నెలకొంటది. కాబట్టి ఏంది అని చెప్పేసి అంటే మీరు 24 గంటల లోపల 46 దేవాలయాలు ఏవైతే కూల్చిర్రో వాటిని మళ్ళీ పునర్నిర్మించి ఇవ్వాలా, లేకపోతే మేము మా హిందూ సమాజం యొక్క తడాకా ఏంటిది అనేది భవిష్యత్తులో మీరు చూస్తారు.
రైట్. Thank you అన్న. ఖచ్చితంగా గోదావరిఖనికి సంబంధించి 46 ఆలయాల పునర్నిర్మాణంలో గోదావరిఖని ప్రజలతో పాటు R Voice కూడా మీ వెంటుంటుందన్న. ఖచ్చితంగా వాళ్ళు అవి పునర్నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. అందులో మేము భాగస్వాములం అవుతాం ఎనీ టైం. ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎప్పటికప్పుడు మీలాంటి వాళ్ళ ద్వారా దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా అందిస్తూ ఉంటాం. ధన్యవాదాలు అన్న.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రైట్. చూసారు కదా, గోదావరి ఖనిలో ఒక వర్గం అనే ముసుగులో ప్రభుత్వ దాష్టికం చాలా క్లియర్ కట్ గా కనిపిస్తోంది కదా. ఆ ఆలయాలను 46 ఆలయాలను చాలా దారుణంగా ధ్వంసం చేశారు ఒక వర్గం అనే ముసుగులో. దీనికి ఎమ్మెల్యే కూడా తెలిసే ఎమ్మెల్యే మద్దతుతోనే జరిగింది అనేది చాలా క్లియర్ గా ఆ మాటల్లో వింటూనే ఉన్నాం. ఏదేమైనా ఆలయాలను పునర్నిర్మించాలి, నిర్మించేదాకా ఆ పోరాటం ఆపకూడదు. హిందువులంతా ఏకమై హిందూ ఐక్య వేదికగా పోరాటం ముందుకు చేయబోతున్నారని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం ఏదైనా మెజారిటీ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తామంటే ఊరుకునేదే లేదు. ఖచ్చితంగా తిరగబడి మన హక్కులను మనం సాధించుకోవడం కోసం బాధ్యతాయుతంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.